ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బయట సూర్యుడు వచ్చేసాడు. సో ఇక టీ కూడా రెడీ అయిపోయింది. దేనికి వచ్చినా రాకపోయినా టీకి మాత్రం వచ్చేస్తాడు. మనకి శ్రీరామనవమి కానీ వీళ్ళకి కాదు కదా, సో వీళ్ళు లీవులు ఇవ్వరు. పిలిచి మరీ అడుగుతారు ఎందుకు సెలవు పెట్టారు, ఏంటి రీజను. సో ఇక పూరీలు కూడా రెడీ. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఎవరికి కావాలి సర్ప్రైజ్? సో మా వాడి బాక్స్ కూడా రెడీ అనమాట. Bye Vicky.
Bye.
ఓ ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. కిచెన్ పరిస్థితి ఇదనమాట. ఇక ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇక లంచ్ prepare చేయాలి.
Um, so an opportunity value. Um,
సో అప్పడాలు కూడా రెడీ అయిపోయాయి. దానానే ఆకలేస్తుంది. మా వారు ఏదో స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ అనమాట. చియా సీడ్స్ ఫుడ్డింగ్ ఇది. వర్క్ ఫ్రమ్ హోమ్ పుణ్యమా అని అక్కడే అంతే. సో ఎయిట్ ఓ క్లాక్కి బయట ఇలా ఉందన్నమాట, night eight o'clock. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అందరూ శ్రీరామనవమి బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మాకు ఇక్కడ టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. సో మీకు అక్కడ ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయి ఉంటుంది. సో అందరూ శ్రీరామనవమి చేసేసుకుని భోజనాలు కూడా అయిపోయి ఉంటాయి మీవి ఈ టైంకి. సో మేము ఇప్పుడే లేచాను, తల స్నానం చేశాను అనమాట. సో యాజ్ యూజువల్ టీతో స్టార్ట్ అవుతుంది డే. సో టీ పెట్టుకొని తాగేసి ఇక ప్రసాదాలు చేయాలన్నమాట. ప్రసాదం కోసం వడపప్పు పానకం చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. సో ఫస్ట్ టీ పెట్టుకొని తాగేస్తే తర్వాత ఏ పని చేయడానికైనా ఎనర్జీ వస్తుందన్నమాట. మా వారు కూడా టీ కోసం వెయిటింగ్. సో టీ కోసం మనము డికాక్షన్ వేడి చేసుకుంటాం కదా పాలు వేసే ముందు, అందులో ఇలా ఒక ఇలాచీ వేసుకుని ఒకసారి టీ పెట్టుకుని తాగి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ టీ డికాక్షన్ వేడయ్యే లోపు వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టుకుంటున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుని నీళ్ళు పోసుకుని నానబెట్టుకుంటున్నాను. సో టీ డికాక్షన్ వేడైపోయింది. ఇందులో పాలు వేసేస్తే ఇంక మన టీ రెడీ. సో ఇక్కడ పానకం కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పానకం కోసం ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా బెల్లం పొడి అండ్ వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. అండ్ రెండు ఇలాచీలని చింపుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకుని కలుపుకున్నాను. సో ఇక ఫైనల్గా పానకం రెడీ అయింది. ఇక పిల్లలకైతే స్నానం లేదు. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక స్నానం చేపించి వీలైతే గుడికి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి. ఇక వీళ్ళని లేపేటప్పటికి సో బయట సూర్యుడు వచ్చేసాడు. సిక్స్ థర్టీ అవుతుంది టైము. లక్కీ లేనన్నా, గుడ్ మార్నింగ్. లేవాలి, స్కూల్కి వెళ్ళాలి కదా. విక్కీ, మా వాడు ఇలా బంగేసుకునే పడుకుంటాడు, అందుకే ఆ పళ్ళు కూడా అలా అయిపోయాయి అనమాట. సో ఆ బంగి మాన్పించలేకున్నాం వీడి దగ్గర. సో ఇక టీ కూడా కాగిపోయింది. ఇక నేను మా వారు కూర్చుని టీ తాగేస్తే ఇంకా ఆయన స్నానానికి వెళ్తాడు. సో ఇక టీ కూడా రెడీ అయిపోయింది. ఇక టీ తాగేస్తే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, మిగతా పనులు చేయొచ్చు అనమాట. సో ఇక మా వారు వచ్చేసారు టీ కోసం. దేనికి వచ్చినా రాకపోయినా టీకి మాత్రం వచ్చేస్తాడు. సో ఇక ఇద్దరం కూర్చుని టీ తాగేసి ఇంక మా పిల్లల్ని లేపాలి. బయట ఎండ కూడా ఫుల్గా వచ్చేసింది. సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇక టీ తాగేసి మా పిల్లల్ని లేపాలన్నమాట. వాళ్ళకి స్కూల్ ఉంది ఇవాళ కూడా, అంటే మనకి శ్రీరామనవమి కానీ వీళ్ళకి కాదు కదా, సో వీళ్ళు లీవులు ఇవ్వరు ఇక్కడ. సో మనం సెలవులు పెట్టినా కూడా చాలా కష్టము, పిలిచి మరీ అడుగుతారు ఎందుకు సెలవు పెట్టారు, ఏంటి రీజను, జలుబు చేసినా కూడా పంపించండి మేము టిష్యూలు ఇస్తామంటారనమాట ఇక్కడ స్కూల్ వాళ్ళు. సో ఇక మా ఆపట్లేదు స్కూల్కి. మా పాపకైతే లంచ్ బాక్స్ ఇస్తారు కానీ మా వాడికి ఏమీ ఇవ్వరు అక్కడ, లంచ్ ప్రొవైడ్ చెయ్యరు. సో లంచ్ బాక్స్ మేమే పెట్టాలి. ఇవాళ పూరి చేసి పంపుదాం అనుకుంటున్నాను. నైటే చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇక వాటితో ఒక రెండు పూరీలు వేసి పంపిస్తే చాలు. సో ఇక టీ తాగేసి వాళ్ళని లేపాలి. సో మా బాబు లంచ్ బాక్స్ కోసము పూరీలు చేస్తున్నాను. నైటే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. సో ఇక పూరీలు చేసి, వాడైతే పూరీలోకి ఏమీ తినడు, ప్లెయిన్ పూరీనే తింటాడు. సో నా పని ఈజీ అనమాట, కర్రీ ఏం చేయక్కర్లేదు, ఉట్టి పూరి ఇచ్చేసి దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇక పూరీలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా మా వాడికి లంచ్ బాక్స్ సర్దేసి వాళ్ళని లేపాలి. ఇందాకే వెళ్ళాను లేపడానికి, అస్సలు లేగట్లేదు. నూనె బాగా కాగినప్పుడు ఇలా వేస్తే పూరీలు ఇలా ఒత్తుకుంటూ వేస్తే ఇలా పొంగుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. సో మా పిల్లలకి ఇలా పూరీలు పొంగితే భలే ఇష్టము. సో మీరు పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా రవ్వ కనుక వేసుకుని కలుపుకుంటే ఒక half spoon or one spoon ఇలా పొంగుతాయి పూరీలు మనకి హోటల్లో లాగా.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పూరి, హోటల్లో లాగే సాఫ్ట్గా ఉంది, మళ్ళీ సాఫ్ట్గా క్రంచీగా కూడా లేదు. సో ఇది కూడా చూడండి. సో ఇలా వస్తాయి పూరీలు. కొద్దిగా రవ్వ అంటే ఒక స్పూన్ రవ్వ కనుక వేసుకుని మీరు చపాతీ పిండి మామూలుగా కలిపేసుకున్న ఇలా వస్తాయి. లక్కీ లేయాలి, ఎయిట్ అయిపోయింది టైము, ఎయిట్ థర్టీకి మీకు స్కూలు, ఇంకా హాఫ్ అన్ అవర్లో ఏం రెడీ అవుతారు? లేనన్నా విక్కీ, నువ్వు గుడ్ బాయ్ కదా, నువ్వు లేస్తావు ఫస్ట్. అంత ఎండలో కూడా ఎలా పడుకున్నారా? ఎవరు ఫస్ట్ లేస్తారో వాళ్ళకి సర్ప్రైజ్. ఎవరికి కావాలి సర్ప్రైజ్? ఎవరికి? నీకా? మరి లేగాలి. ఎవరికి సర్ప్రైజ్ కావాలంటే వాళ్ళు ఫస్ట్ లేవాలి. ఇవాళ టెంపుల్కి వెళ్దాం, లేయండి నాన్న evening. Good boy Vicky, good morning చెప్పు.
Good morning.
Good morning.
Morning I
చూడు నాన్న కూడా లేసేసాడు.
ఫోర్ మినిట్స్ ముందు వెళ్ళాలి.
లక్కీ లేనన్నా, నీకే ఫస్ట్ ఎయిట్ థర్టీకి అంతా వెళ్ళాలి నువ్వు. లేరా తల్లి. బంగారం బంగారం లేపనా? లేనన్న అట్లా ఏడకూడదు, ఈరోజు శ్రీరామనవమి తెలుసా? లే లే బంగారం, లే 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 దాదా వచ్చేయాలి. సో పూరీలు రెడీ. ఇక మా వాడికి లంచ్ బాక్స్ సర్దేస్తున్నాను. సో ఇలా ఒక పూరి తీసుకొని ఇలా ఒక కిచెన్ టవల్లో ఇలా చేసేస్తే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఆయిల్ లేకపోతే బాగా తింటాడు వాడు, చేతికి ఆయిల్ అంటుకుంటే అసలు తినడు అనమాట. చూసారు కదా, వినిపిస్తున్నాయి కదా అరుపులు. బాబా లేచిన దగ్గర నుంచి ఒకటే గొడవ అనమాట. నేను ఫస్ట్, వాడు ఫస్ట్, నేను ఫస్ట్, వాడు ఫస్ట్ అని. ఇక ఇది సర్దేసి నేను వెళ్ళి వాళ్ళ గొడవ ఏదో చూడాలి. సో పూరీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేస్తాను అనమాట, సో that వాడు ఈజీగా తింటాడు. ఇక్కడ ఏంటంటే మేబీ చేత్తో తినడానికి అలో చెయ్యరు అనుకుంటా, సో అందుకే నేను ఇలా కట్ చేసి వేసేస్తాను, సో that వాడు ఫోర్క్తో గుచ్చుకుని తినేస్తాడు. సో ఒక పూరి వేస్తున్నా, ఒక పూరి వేసేసి కొన్ని క్యారెట్స్ ఇలా ఉడకబెట్టి వేసేస్తాను. ఎలాగో పొటాటో ఉడకబెడుతున్నా కాబట్టి ఈ రెండు కట్ చేసి కొన్ని వేసేస్తాను. సో పూరీతో పాటే కొన్ని గ్రేప్స్ కడిగాను అనమాట. ఇంక ఇవి హాఫ్ హాఫ్గా కట్ చేసి ఈ బౌల్లో వేసేసి సర్దేస్తాను. సో ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసి వేస్తే తింటాడు అనుకుంటున్నాను. బట్ ప్రతిరోజు ఫ్రూట్స్ వేయడమే కానీ అలాగే తీసుకొస్తాడు బాక్స్. ఇవాళ చూద్దాం మరి తింటాడా లేదా అని.
రా వికెట్ రా.
సో నేను లంచ్ బాక్స్ రెడీ చేసే లోపల మా వారు మా పిల్లల్ని రెడీ చేస్తున్నారనమాట. సో మా వాడి బాక్స్ కూడా రెడీ అనమాట.
లేకుండా చేసుకో, సాయంత్రం చేసుకో.
సో చూద్దాం ఈవినింగ్ వీటిలో ఏం తిని ఉంటాడో తిని ఉండడో. ఇద్దరు బ్యాగులు లంచ్ బాక్స్లు రెడీ, బట్ వీళ్ళు మాత్రం రెడీ కాలేదు.
పట్టురా పట్టురా.
ఫాస్ట్గా ఇంకా ఫోర్ మినిట్స్ ఉంది అంతే.
లేదు, ఫోర్ మినిట్స్ లేదు, ఇంకో వన్ మినిట్లో స్టార్ట్ అవ్వాలి.
కానీ నాన్న
ట్వంటీ నైన్ అయింది. సో I cannot standing. చిన్న షూ వేసుకొచ్చి చిన్న
eight twenty nine time, eight thirty కంతా స్టార్ట్ అవ్వాలి.
చిన్న షూ తీసుకొచ్చి
ఇదిగో జాకెట్స్ వేసుకోండి. Vicky, your jacket. Bye Vicky,
చెప్తాను.
Bye.
see you later.
See you later.
Bye Lucky.
Bye, Mama. Mama.
నిజంగా కాలు నొప్పి ఉందా నాన్న? లేదు కదా. Bye Vicky, bye
Bye. Bye.
bye. So పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఫైవ్ మినిట్స్ లేట్ అయింది. మరి మా వారు లాగిన్ చేయాల్సి వస్తుందో ఏమో చూడాలి. సో ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. కిచెన్ పరిస్థితి ఇదనమాట. ఇక ఇదంతా క్లీన్ చేసుకొని, సో పానకం అండ్ వడపప్పుకి పప్పు కూడా నానిపోయింది, ఇక నేను పూజ చేసుకోవాలి. సో పానకం ముందే ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, పానకం రెడీగా ఉంది. అండ్ వడపప్పు కోసం పప్పు కూడా నానిపోయింది. ఇక ఇది కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక బెల్లం ముక్క పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకుని ఇక దీపం పెట్టుకుందాం. సో పూజ సామాన్లు కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇక వెళ్ళి ప్రసాదాలు తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టి దీపం పెట్టుకుంటాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వడపప్పు, పానకం, అరటిపండ్లు దేవుడికి నైవేద్యంగా పెట్టుకుని దీపం అయితే పెట్టుకున్నాను. సో నా పూజ అయితే కంప్లీట్ అయింది. కొబ్బరికాయ కొట్టలేదు. ఇక మా వారు వచ్చాక స్నానం చేసి కొబ్బరికాయ కొడతారనమాట.
Another similar table containing opportunities, so potential future sales opportunities that contain similar kind of information.
so పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక నాకు ఒక ట్రైనింగ్ ఉంటే అది అటెండ్ అవుతున్నాను అనమాట. ఇక ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇక లంచ్ prepare చేయాలి.
Um, so an opportunity value, um,
సో లంచ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. సాంబార్ చేశాను, సాంబార్ రైస్ అండ్ ఇప్పుడు అప్పడాలు వేయించుకుంటే ఇంకా నేను మా వారు తినేస్తాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. సో మా వారు ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి ఇక నేను మా ఆయన తింటామన్నమాట. సో అప్పడాలు కూడా అయిపోయాయి. ఇంకా అప్పడాలు పెట్టుకుని సాంబార్ రైస్ విత్ అప్పడం అండ్ ఆవకాయ, ఇది మా లంచ్ ఈరోజు.
సో అప్పడాలు కూడా రెడీ అయిపోయాయి. ఇక వెళ్ళి మా వాడిని పిలవాలి, వర్క్ చేసుకుంటున్నారు. సో వెళ్ళి మా ఆయన్ని పిలుచుకొచ్చి ఇక బాగా లాగించేయడమే. సాంబార్ రైస్, అప్పడం. బిజీయా?
Kind of.
దానానే ఆకలేస్తుంది. నేనైతే సాంబార్ రైస్ తింటాను, మా వారు ఏదో స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ అనమాట. డైలీ ఈ బ్రేక్ఫాస్టే తింటాడు. సో ప్రిపేర్ చేసుకుంటున్నారు. చియా సీడ్స్ ఫుడ్డింగ్ ఇది. సో పాలు, చియా సీడ్స్, అలాగే కొంచెం యోగర్ట్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో నానబెట్టేసి తర్వాత మార్నింగ్ లేచి ఇక ఫ్రూట్స్ అన్నీ దానిలో వేసుకుని తినేయడమే విత్ నట్స్. సో మా వారు అదే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంకా అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇద్దరం కలిసి లంచ్ చేస్తాం. సో మా లంచ్ ఇదనమాట. వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబార్, అప్పడం, ఆవకాయ. సో వెజ్ మీల్స్ ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా సాంబార్ రైస్ విత్ అప్పడం, ఇది మా లంచ్. సో సాంబార్ రైస్ తింటూ టీవీలో ఏదో ఒకటి జబర్దస్త్ పెట్టుకుందామా? సో మా వారేమో ఆయన బ్రేక్ఫాస్ట్ తింటున్నారు, సాంబార్ రైస్ తినట్లే. సో కరోనా పుణ్యమా అని ఏమొచ్చిందో లేదో తెలియదు కానీ ఇలాగా కొన్ని రోజులైనా అట్లీస్ట్ ఇద్దరం కలిసి లంచ్ చేయగలుగుతున్నాం అనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ పుణ్యమా అని. వచ్చేసారు Lucky Vicky. Hi Lucky, hi Vicky.
ఇప్పుడు
అవునా, ఈ బుక్స్ అన్నీ అండి విక్కీయా?
Lot lot of books for Lucky Vicky. Library book
ఇన్ని ఇచ్చారేంటి
అన్ని ఉన్నాయి వాటి వాటి ట్రేలో.
విక్కీ? ఏంటి బుక్స్ అన్ని
ఇవి నావే.
నీవే ఎందుకు ఇచ్చారు ఇన్ని బుక్స్? మారిసన్స్కి వెళ్ళొచ్చారా మీరు?
ఇక్కడ పక్కన డైరీ మిల్క్ ఉంది.
సరే పదండి, స్నానం చేద్దు పదండి. లక్కీ లంచ్ బాక్స్ ఓపెన్ చేయి బాబుది, చూద్దాం ఏమాత్రం తిన్నాడని.
సరే. I don't know how to
fruits తిన్నాడా? ఫ్రూట్స్ తిన్నాడా? Good good boy. Fruits తినేసావా? Grapes open చేయి. వావ్, ఏంట్రా వెజిటబుల్స్ తినలేదు?
నాకు నాకు నచ్చదు.
నచ్చదా? డైరీ మిల్క్ చాక్లెట్ మాత్రం నచ్చుతుందా? తీస్తా ఉండు. విక్కీ ఏం తాగుతున్నావు?
టీ కాదు, Hot chocolate.
Hot chocolate. స్నానం చేయలేదు ఇంకా. ఇంకా అందరం మేమేమో టీ, వీళ్ళేమో హాట్ చాక్లెట్ తాగుతున్నారు. ఇక గుడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టుకుందాం, ఓకేనా? జేజుకి నాన్న కొడతాడు. ఫస్ట్ మీరు స్నానాలు చేస్తే కదా, పాలు తాగేసి ఇక స్నానం చేయాలి, ఓకేనా? సో ఇక ఈవినింగ్ పిల్లలు తల స్నానాలు చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం దీపం పెట్టుకుని. అక్కడే అంతే.
గ్లాస్ నిండా వచ్చేసింది నీళ్ళు.
తీసుకున్నాండి, తిందు.
తింటాను. కొంచెం తీసి.
దేవుడి దగ్గర పెట్టలక్కి తీసుకెళ్ళి. జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై
జై
శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో డిన్నర్కి కూడా రెడీ అనమాట. వేడి వేడి అన్నం, పొద్దున్న చేసిన సాంబారు, ఇప్పుడు మళ్ళీ చిక్కుడుకాయ ఫ్రై చేశాను సాయంత్రం. సో ఇక పిల్లలకి తినిపించేసి మేము తినేసి ఇంక పడుకోవాలి. మళ్ళీ రేపు పొద్దున్నే లేసి యాజ్ యూజువల్ పరిగెట్టాలన్నమాట. సో ఇక పిల్లలకి ఫుడ్ తినిపించేసి పడుకోబెట్టేసేయాలి. ఎయిట్ అయిపోతుంది టైము. ఆహా, పడుకోవాలి రేపు పొద్దున్న.
ఇంకా ఇంకా లైటింగ్ ఉంది.
లైట్ టెన్ దాకా లైట్ ఫెయిల్ అవ్వదు.
ఏమన్నా పడుకో.
సో పడుకోవాలి రేపు పొద్దున్నే మళ్ళీ స్కూల్. లక్కీను పెడతాడు.
Yeah, because
so ఇక వీళ్ళకి ఫుడ్ తినిపించేసి మేము తినేసి కూడా పడుకునేయాలి. మళ్ళీ పొద్దున్నే లేసి లంచ్ బాక్స్.
నా పెట్టు నా.
చూసారు కదా, ఇంకా సన్సెట్టే అవ్వలేదు, టైమ్ ఎయిట్ దాకా అవుతుందన్నమాట. ఇంకా సన్సెట్ వచ్చి ఎయిట్ థర్టీకి అవుతుంది ఇక్కడ. సమ్మర్ అంటే అదే అనమాట, యూకే సమ్మర్. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా సమ్మర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంకా మేలో జూన్లో అయితే టెన్ దాకా కూడా చీకటి పడదనమాట. ఇది సమ్మర్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. లైక్ you know లేట్గా సన్సెట్ అవుతుంది, డే మొత్తం చాలా ఉంటుంది. సో ఎయిట్ ఓ క్లాక్కి బయట ఇలా ఉందన్నమాట. Night eight o'clock, eight P M time. So మా శ్రీరామనవమి ఇలా జరిగిందనమాట. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.